అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేద్దాం. ఈ స్వీట్ని చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు పుట్నాలను వేసుకొని ఈ పుట్నాలని కొంచెం దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇవి వేడెక్కితే సరిపోతుంది. వైట్గానే ఉన్నా కానీ పుట్నాలు అనేవి వేడి కావడం వలన క్రిస్పీగా తయారవుతాయి. పుట్నాలు అయితే లైట్గా ఫ్రై అయినాయి కదా, పక్కకి ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు పుట్నాలకి కప్పున్నర పాలు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. కప్పున్నర పాలు పోసి ఒక పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు ఒక పొంగొచ్చినాయి కదా, కాసేపు ఇలా మరిగించుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఈ పాలని గిన్నెలో పోసేసుకుందాం. ఈ పాలు వేడిగా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసుకున్న పుట్నాలను వేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వదిలేద్దాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో కప్పు పుట్నాలకి కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందన్నమాట. బెల్లం వేసి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ స్వీట్ కోసం నేనైతే బెల్లం యూజ్ చేస్తున్నా. కావాలంటే పంచదార అయినా వేయొచ్చు. బెల్లం పౌడర్ ఉంటుంది, బెల్లం పౌడర్ అయితే డైరెక్ట్గా వేసేయొచ్చు, కరిగించాల్సిన అవసరం ఉండదు. పంచదార వేయాలి అనుకుంటే కప్పు పుట్నాలకి ఒక ముప్పావు కప్పు మాత్రమే పడుతుంది. పంచదార స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి తగ్గించి వేసుకోవాలి. చూసారు కదా, మనం వేసిన బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. ఇలా కరిగితే సరిపోతుంది, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగిన బెల్లం సిరప్ని దించి పక్కన పెట్టేసుకుందాం. మనం ఇలా బెల్లం సిరప్ రెడీ చేసుకునేసరికి ముందే వేడి పాలలో వేసిన పుట్నాలు అయితే కొంచెం నానినట్టుగా అవుతాయి అన్నమాట. ఇలా పుట్నాలు కొంచెం నానిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ పుట్నాలు వరకే వేసుకోవాలి. మనం ఈ స్వీట్ని చిక్కటి పాలతో చేసామంటే స్వీట్ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. చక్కగా చిక్కటి పాలని ఒక మరుగు మరిగించుకొని ఈ పుట్నాలు వేసి స్వీట్ చేసామంటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ పుట్నాల వరకే వేసి ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పుట్నాలు వేసి మిగిలిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు పోసి దీనిని మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అయిన తర్వాత దీనిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ మీద మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. అల్యూమినియం అయినా ఇలా నాన్ స్టిక్ అయినా సరే కొంచెం మందంగా ఉండేదైతే అడుగు పట్టకుండా ఉంటుంది.
ఇలా గిన్నె పెట్టుకున్న తర్వాత అందులో మనం ముందే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసి ఉండలేమి కట్టకుండా కలుపుకోవాలి. మనం ఈ స్వీట్ తయారు చేయడానికి గ్యాస్ని మీడియం టు స్లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. మనం వేసింది పుట్నాల పప్పు కాబట్టి హై ఫ్లేమ్ పెట్టామంటే వెంటనే అడుగంటిపోతుంది. మనం దీనిని కలుపుతూ ఉన్నామంటే ఈ స్వీట్ అనేది కొంచెం దగ్గరగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం ముందే కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని కొంచెం కొంచెంగా వేస్తూ మంచిగా కలుపుకోవాలి. బెల్లం సిరప్ వేసిన తర్వాత గ్యాస్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలపాలి. అప్పుడే మంచిగా కలుస్తుందన్నమాట. మనం ఫస్ట్ వేసిన బెల్లం సిరప్ అంతా కలిసిపోయిన తర్వాత ఇంకొకసారి కొంచెం వేసుకొని ఇదంతా ఉండలేమి కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ స్వీట్ అనేది మనం కలుపుతూనే ఉంటేనే బాగుంటుంది, లేకపోతే ఉండలుగా కట్టేస్తుంది అనమాట. స్వీట్ అయిపోయే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా కలిసి కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ నెయ్యి కూడా స్వీట్ అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇది కూడా కరిగి కొంచెం కలిసిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి. ఈ పాలు పుట్నాల మిశ్రమం అనేది మనం వేయగానే ప్యాన్ కతుక్కున్నట్టు అయినా కానీ ఇది మంచిగా కలుపుతూ ఉన్నామంటే చక్కగా ఉడికి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇలా స్వీట్ని దగ్గరికి వచ్చే వరకు ఉడికించామంటే మనం వేసిన బెల్లం కలర్లో వచ్చేస్తుంది స్వీటు. ఇలా వచ్చిన తర్వాత ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకొని మనకు కావాల్సిన షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే లడ్డూలు అయినా చుట్టుకోవచ్చు. మన ఇంట్లో ఉండే పాలు, పుట్నాలు, బెల్లంతోనే ఈజీగా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. అసలు ఈ స్వీట్ అయితే సాఫ్ట్ మైసూరు పాక్ కన్నా కానీ చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అందరూ ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టామంటే మంచిగా ఖుషి అయిపోతారనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.